పిల్లలను గలీజ్ గలీజ్గా తిడుతున్నారంట. ఏమనరమ్మా, ఎందుకంటారు? ఎందుకంటారమ్మా? ఏం ఏడవద్దు, వద్దు వద్దు, ఏడవద్దు, ఏమనరు. ఏమనరు, ఏమనరు.
ధనశ్రీ సార్.
ఎన్నో క్లాస్ అమ్మా?
Ninth class.
ఉహు. చెప్పమ్మా, ఫుడ్ బాగానే ఉందా?
బాగాలేదు సార్.
ఉమ్.
రోజు అన్నంలో పురుగులు, కర్రీలా సాంబార్లో రోజు పురుగులు వస్తున్నాయి సార్. అసలు ఫుడ్డే బాగాలేదు టూ వీక్స్ నుంచి.
ఆ.
మేడం అడిగితేనేమో గిన్నెలు తీసుకొని కొట్టింది సార్ ఎస్ మేడం మమ్మల్ని.
ఆ.
ఫుడ్ బాగాలేదు మేడం అని అడిగితే గిన్నెలు తీసుకొని కొట్టింది సార్ మొన్న S madam sir.
Yeah madam, S O madam, Swapna madam S O కొట్టిందా? ఏం ఫుడ్ అదంటే కూడా ఫుడ్ బాగాలేదంటే గిన్నె వేసుకుని కొట్టిందా మిమ్మల్ని? ఆ.
కొట్టింది సార్ మమ్మల్ని. మంచిగా చేపియండి మేడం అంటే చేపిస్తే చేపిస్తే అంటే కానీ చేపిస్తారు సార్. అస్సలు రోజు అట్లే ఉంది సార్ ఫుడ్ అయితే.
ఎస్ఓ. ఆ.
అస్సలు సార్ ఏం బాగాలేదు సార్ ఫుడ్ అయితే. అన్నం కూడా ఏం బాగాలేదు సార్. రోజు పురుగులు వస్తున్నాయి దాంట్లో కూడా.
ఆ.
కర్రీస్ బాగాలేదు, సాంబార్ బాగాలేదు, ఫుడ్ అస్సలు బాగాలేదు సార్.
ఆ. ఈ విషయం బయట చెప్పకదని ఏమైనా చెప్పిండ్రా మేడాలు? ఈ విషయం ఏం ఆడ వాళ్ళకి ఇలా చెప్పొద్దు అన్నారా? ఓకే.
ఫుడ్ ప్రాబ్లం ఆంటీ వాళ్ళు చక్కగా బియ్యం కడిగి చేయండి అంటే ఎవరు చేస్తలేరు సార్. అన్నమున్న కూరలన్నా పప్పులన్నా ఏదైనా ఒక దాంట్లో రోజు ఒకసారి పురుగులు వస్తుంది. ఆంటీ వాళ్ళకి చెప్తేనేమో ఇంకా చేయండి అంటేనేమో చేస్తారు సార్. ఆంటీ వాళ్ళు ఒక్కొక్కసారి మీకు పెట్టిన ఒకటే, పదవులకు పెట్టిన ఒకటే అనుకుంటున్నారు సార్. ఫుడ్ మంచిగా చేయండి అంటే ఎవరు చేయరు సార్. ఇంకా ఆంటీ వాళ్ళకి ఎంత చెప్పినా ఇంకా అట్లే చేస్తారు సార్. కూరగాయలు మంచిగా కడిగేయరు. అన్నం బియ్యం ఇంకా బయట పెట్టి ఇంకా లోపల వంట చేస్తారు సార్. ట్యాప్ కింద పెట్టి మురిగిపోయిన కూరగాయలు అట్లే, టమాటాలు అన్ని కోయకుండా అట్లే పురుగు పురుగులు వచ్చినా సరే అట్లే వేస్తారు సార్. మళ్ళా.
పురుగులు వస్తున్నాయి సార్. మేడం అడిగితేనేమో గిన్నెలు తీసుకొని కొట్టనీకి వచ్చింది సార్ ఎస్ మేడం. మంచిగా చేయమంటే చేపిస్తే చేపిస్తే అంటే కానీ చేపిస్తారు సార్ మేడం అయితే. గిన్నెలు తీసుకొని కొట్టింది సార్ అడిగితేనే.